హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani Ideas. అందరు బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నాను. నేనైతే మళ్ళీ షాపింగ్ చేసేసాను. నాకైతే ఈ టూ ఐటమ్స్ అయితే చాలా బాగా నచ్చినాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, ప్రైస్ కూడా వర్త్ అనిపించింది. నేనైతే ఈ టూ ఐటమ్స్ మీకు చూపిస్తాను. నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please subscribe to my channel. చూడండి, వన్ బై వన్ చూపిస్తాను. చూడండి, this is first one. చూడండి, శారీ చాలా బాగుంది. ఇదైతే కలర్ కాంబినేషన్ కూడా నాకు బాగా నచ్చింది. నాకు ఆడి కలర్ లేదు అని తీసుకున్నాను. చూడండి చూడండి శారీ ఇదైతే కొంగు. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేసి షైనీ షైనీగా ఉంటుంది. చూడండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ఇదండి. చూడండి, బ్లౌజ్ అయితే ఇలా ఉంది. చూపిస్తాను చూడండి. అక్కడక్కడ చిన్న చెమ్కీ వర్క్ వచ్చేసి చాలా బాగుంది. హ్యాండ్స్కి అయితే ఇలా ఫుల్ వర్క్ అయితే ఇచ్చారండి. చూడండి, చాలా బాగుంది. వర్క్ ఫినిషింగ్ కూడా నీట్గా ఉంది, చాలా బాగుంది. నేనైతే ఈ శారీ CMR తీసుకున్నాను. కాస్ట్ అనేది మెన్షన్ చేస్తాను చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ శారీకి ఇలా వచ్చిందండి బెల్ట్ టైప్ లెక్క పెట్టుకోవటానికి. ఈ మధ్య నాకు అన్ని శారీస్ మీదకి శారీ అయితే సింపుల్ ఉంటుంది, జాకెట్ అయితే బ్లౌజ్ అయితే వర్క్ వచ్చేసి చాలా హైలైట్ ఇస్తుండు. ఈ కాంబినేషన్లో అయితే చాలామంది ట్రై చేస్తుండ్రు, నాతో లేదు ట్రై చేద్దాం అనేసి నేను తీసుకున్నాను. This is second one, my favourite sari. చూడండి, ఇది కూడా చాలా బాగుంది శారీ. ఈ మోడల్లో నాకైతే శారీ లేదు, ట్రై చేద్దాం అనేసి తీసుకున్నాను. చూపిస్తా చూడండి. చూడండి, ఇదైతే బ్లౌజ్ లైట్ పింక్ కలర్, ఇది సిల్వర్ వర్క్ వచ్చింది, ఫ్లవర్స్ లెక్క ఇక్కడ చిన్నగా చాలా బాగుంది. చూడండి, శారీ మొత్తం ఇట్లా వస్తుంది. కిందేమో ఇలా వర్క్ ఇచ్చేసారండి శారీకి సిల్వర్లో, చాలా బాగుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి ఇది, నాకైతే నచ్చింది. చూడండి, ఇదైతే కొంగు ఇలా వచ్చింది. కొంగు మొత్తం హైలైట్ ఉంది కదా. నైట్ టైమ్స్ ఏదైనా పార్టీకి కానీ లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ ఉంటాయి కదా, అప్పుడైతే ట్రై చేయండి. లుక్ అయితే ఎలిగెంట్గా చాలా బాగుంటుంది కదా. సో ఈ టూ శారీస్ అయితే నాకు బాగా నచ్చినాయి. వీటి కాస్ట్ అనేది మెన్షన్ చేస్తాను. ప్రతి ఒక్కరు మన వీడియోనైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.